ఇదంతా నా తొందరపాటు వల్లే. సుబ్బు, నువ్వు అబద్ధం చెప్పావన్న కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు. నిజానికి మొదటిసారి నిన్ను చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది. నువ్వు అకాల మరణం చెందాక అది ప్రేమని తెలిసింది. నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్జీయో, సిన్సియారిటీ అంటే అంత ఇష్టం. నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు తూగి చచ్చిపోయావు. చచ్చి నన్ను సాధించుకున్నావు.
ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది? సరే ఇక్కడే కలుద్దాం.
అతను నిన్ను ప్రేమించో పగబట్టో నీ వెనకాల తిరుగుతున్నాడు. వెంటనే ఓ మంత్రగాన్ని తీసుకురావాలే. ముందు ఆ బుక్కు ముయ్యండి, నాకు భయం వేస్తోంది.
అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి. కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది.
అయితే ఎవరైనా వెళ్ళి ఆ కిటికీ మూసేయండి.
నేనే వెళ్తానులే.
రాజీ జాగ్రత్త.
శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ.
హాయ్ రాజీ, నేను. నా కెమెరా రిపేర్ అయిందా?
ఆ మంచి రెండు ఇత్తడి సొంపులైంది.
అదేంటి?
అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా.
మరి నన్ను ఎందుకు పిలిచావు?
బిల్లుదా పెండింగ్ ఉంది కదా.
బిల్లా?
ఆ ఫోటోలదే.
దేనికి? ఫోటోలా?
ఆ అందులో రీల్ దా పగిలిపోలేదు కదా, అదుకుదా బిల్లు.
నా కెమెరా పగిలిపోయిందిగా.
ఇందా ఫోటోలు.
ఇవి నీకెవరిచ్చారు?
సుబ్బు ఇచ్చాడు
ఇచ్చాడా? ఎప్పుడు?
ఇప్పుడే.
నీకు భయమే లేదా?
అన్నేమన్నా దయ్యమా భయపడ్డానికి?
దయ్యం కాదా?
కాదు, బతికే ఉన్నాడు.
బతికే ఉన్నాడా? మరి ఆయన రాలేదే?
ఆయన చూసినప్పుడల్లా మీరు దబ్బమని పడిపోతున్నారు కదా, అందుకే రాలేదు.
ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా?
ఊరెళ్తున్నాడు కదా, ఈ పాటి రైల్వే స్టేషన్కి వెళ్ళిపో ఉంటాడు.
సుబ్రహ్మణ్యం, జర్కిన్ కావాలా?
వద్దు సార్.
చలేస్తుందయ్యా.
అబ్బే లేదండి.
చాలా మొహాటస్తులాగా ఉన్నాడు. ఏంటి అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదు. అమ్మో చాలా బాగుంది ఈ ఇల్లు. మీద
కాదు, పక్కింటి వాళ్ళదే. సర్లే కానీ ఇంతకుముందు ఎక్కడుండేవాడివి?
ప్లాట్ఫామ్ మీద.
ఇక నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే, నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చాయా?
అనయ్య ఇంకోసారి చెప్ప, వినపట్లేదు.
ఇక నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే.
అనయ్య ఒక్కసారి ఒక్కసారి ఒకసారి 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 ఒక్కసారి.
భలే విచిత్రమైన క్యారెక్టర్ లాగా ఉందా నీది.
నువ్వు చెప్పదునా, నేను సరిగ్గా తోటలేదా?
బ్రహ్మాండంగా తుడుస్తున్నావు. నీ దగ్గర నుంచి నేను కూడా నేర్చుకోవాలి. నాకు షూ తొడవడం రాదని అంటుంటారులే.
నీకెందుకునా, నేనున్నానుగా.
దీనికి నాతో కాపురం చేయడం కూడా రాదంట.
నీకెందుకనయ్యా, నేనున్నానుగా.
ఇదిగో నా కీసు, ఇంటిని జాగ్రత్తగా చూసుకో.
నా సొంత ఇంటిలా చూసుకుంటానయ్యా.
అంటే అమ్మేస్తావా?
ఎంత మాట అన్నావనయ్య. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతమ్మ వారిచ్చిన ఈ కుటీరాన్ని ఈ లక్ష్మణుడు ఎలా అమ్మేస్తాడు అనుకున్నావనయ్య? బైక్ అన్నయ్య, ఆ ఈ బైకు
ఆ బైక్ నీకే, వాడుకో.
నాకా అన్నయ్య? ఒక్కసారి.
అందుకే కారులో ఎక్కాక చెప్పాను. పోనీవయ్యా, పోనీవయ్యా,
ఒకేసారి ప్లీజ్. ఒక్కసారి ప్లీజ్ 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 ప్లీజ్.
ఊటీలో ఎన్ని ఫైల్స్ మీద సంతకాలు పెట్టావు?
చిచిచి, నాకు అలాంటి అలవాట్లు ఏమి లేవురా. ఏమీ లేకపోతేనే ఏదో ఉందని అనుమాన పడుతుంది ఆవిడ. పైగా ఇలాంటి లింకులు పెట్టుకుంటే అంతే.
రే, జీవితంలో నాకు తెలిసి రెండే రెండు నిజాలు రా. ఒకటి పుట్టడం, రెండు సావటం. మధ్యలో అదంతా అబద్ధమే. ఇంత అబద్ధంలో నిజాయితీగా ఎలా బతకగలను రా?
ఒరే అలా చూడు, ఆడు సిటీలో పెద్ద క్రిమినల్ లాయర్. ఆడు కోర్టు అయినా మిస్ అవుతాడు కానీ క్లబ్ మాత్రం మిస్ అవడు. ఏంటంటే రిలాక్స్ అంటాడు. అలా ఆవిడ చూస్తే పెద్ద మహిళా మండలి ప్రెసిడెంట్, అదేమో స్టేజ్ ఎక్కి మైకట్టుకుని మా ఆయన శ్రీరామచంద్రుడు అని చెప్పి బల్లగుద్దేద్దే, మెడలో మంగళసూత్రాలు తీసి కళ్ళకద్దే. రే ఇండియాలో ఎయిటీ పర్సెంట్ విఐపీలంతా నైట్ నైన్ దాటితే వైను, టెన్ దాటితే క్వీను. ఇదేరా జీవితానికి మెయిన్. నన్ను ఫాలో అవరా.
ఏంటి follow ఇది?
మీ ఆవిడే చెప్పింది కదరా నన్ను ఫాలో అవ్వమని. ఫాలో అవ్వు, స్వర్గం స్పెల్లింగ్ రాయిస్తా.
ఫాలో అవడం అంటే ఇటువంటి కాదురా నీ చెప్పే.
Hi.
Hi, he's my friend Vivek.
Hi.
అబ్బా ఈవిడ హ్యాండ్ టు హ్యాండ్ టైప్ కాదురా, లిప్ టు లిప్.
ఆ? ఆ.
ఏంటలా చూస్తున్నారు?
మీ పర్ఫ్యూమ్ చాలా బాగుందండి.
ఏ నేను బాలేనా?
మీరు కూడా బాగానే ఉన్నారు.
Thank you.
మీ పేరు?
Sandhya.
సంధ్య. ఆ, సంధ్య. ఆ, ఆ. ఏంటి సంధ్య ఇల్లు కళకళలాడిపోతుంది?
ఈ రోజు గోకులాష్టమి, కృష్ణుడు పాదాలు వేస్తే ఆ చిన్ని కృష్ణుడు వస్తాడని మా ఫ్రెండ్ లక్ష్మి చెప్పింది.
ఓహో, బాగుంది బాగుంది.
వచ్చే సంవత్సరం మన ఇంటికి చిన్ని కృష్ణుడు వస్తాడు కదండి.
తప్పకుండా వస్తాడరా.
ఏంటండి స్మెల్ కొత్తగా ఉంది, మీరు వాడే సెంట్లో లేదే?
ఆ, ఆ, బా- ఆ, అది సింగపూర్ నుంచి సెంట్ బిజినెస్ చేసేవాడు మన ఆఫీస్కి వచ్చాడు. వద్దని కొందికి సై సైన్ కొట్టాడు. ఆ, బాగాలేదు కదా?
చాలా బాగుంది, ఇక నుంచి ఈ సెంటే వాడండి. ఆ ఉండండి, పాయసం తీసుకొస్తాను.
ఆ, ఇదేంటి పెళ్ళంతో ఫస్ట్ టైం అబద్ధం చెప్పేశాను. పెళ్ళాన్ని మోసం చేయొచ్చా? అమ్మో, చేయకూడదు చేయకూడదు. అలాగని నిజం చెప్పేస్తే అయ్యి బాబోయ్ కొంపలు అంటిపోతాయి. అయినా మనం అబద్ధాలు చెప్పింది తను బాధపడకుండా ఉండడం కోసం కదా. అయినా మనం సామిగడని చెడ్డాలేం కాదు. హ, కృష్ణ, హే కృష్ణ, నేను నిజం చెప్పినప్పుడు అది ఎప్పుడు నమ్మలేదు. ఒక్కసారి అబద్ధం చెప్పాను, అది పాయసం ఎత్తకెళ్ళిపోయింది. ఆ సామిగడే కరెక్టేమో. హే కృష్ణ, నీ మాయలే మాయలు.